హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కొట్టండి. shoulder మీద మనకి జాయింట్ అనేది కనిపించుకోకుండా, పై ఖర్చు shoulder దగ్గర కూడా మనకి ఖర్చు అనేది వస్తుంది కదండి. ఆ ఖర్చు అనేది కనిపించుకోకుండా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇప్పుడు ఈ పై పార్ట్ ఉంది కదండి, ఈ పై పార్ట్ని ఇట్లా లోపల వైపు ఇట్లా ఫ్రంట్ సైడ్ ఇట్లా పెట్టుకోవాలండి. చూడండి, ఎదురు మెడ వచ్చే విధంగా అనమాట. సంక సంక వైపు పెట్టేసేసుకోండి. ఈ రెండు ఇట్లా ఈ సైడ్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు లైనింగ్లు ఉన్నాయి కదా, ఈ లైనింగ్లు అనేవి ఈ కింద భాగంలో కూడా మెడ అనేది ఈ పక్కకు వచ్చే విధంగా ఇలా పెట్టుకోండి. సేమ్ ఈ సైడ్ కూడా అంతే అనమాట. అప్పుడు మనకి shoulder మీద జాయింట్ అనేది కనిపించుకోకుండా ఉంటుంది. ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇదిగోండి, ఒక పార్ట్ ఇట్లా పైన, బ్యాక్ పార్ట్ మధ్యలో అనమాట, లైనింగ్ది కింద వైపు. ఇట్లా ఈ మూడు కలిపి జాయింట్ చేసుకుంటే మనకి అతుకు అనేది shoulder మీద అతుకు అనేది కనిపించదండి. ఇప్పుడు మనం జాయింట్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ మూడు ఇట్లా పట్టుకొని జాయింట్ చేసుకోవాలి. అరపాదం ఖర్చు పెట్టుకొని చేయండి. ఇప్పుడు ఈ shoulder చేసుకుందాం. షోల్డర్ల మీద కూడా మనకి ఖర్చు అనేది ఉండడం వల్ల జాకెట్ గుచ్చుకున్నట్టుగా అట్లా ఉంటుందండి భుజాల మీద. అదే ఇలా కనుక మీరు స్టిచ్చింగ్ చేశారనుకోండి, ఈ ఖర్చు అనేది మీకు పైకి కనిపించదు, ఖర్చు లోపలికి వెళ్ళిపోద్ది. రెండు కుట్లు వేసుకోండి. చూసారు కదా, మనం ఆ పక్కన పెట్టి కుడితే ఇటువైపు వచ్చేసరికి ఎట్లా వచ్చేసింది చూడండి shoulder దగ్గర. ఇదిగోండి. ఇప్పుడు మనం దీన్ని ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేద్దామండి. పై క్లాత్ కింద క్లాత్ ఏది కూడా లాగి పట్టుకోకండి, నిదానంగా సరి చేసి పెట్టుకోండి. క్లాత్ లాగితే ఏమవుతుందంటే సాగి మనకు ఒక పక్కన ఎక్కువగా ఒక పక్కన తక్కువగా అట్లా ఉంటుంది.
సేమ్ అట్లానే ఈ పక్కన shoulder కూడా అలానే స్టిచ్ చేసేసుకుందాం. వర్క్ అనేది నీట్గా ఉంటేనే కస్టమర్స్ కూడా మన దగ్గరికి ఎక్కువగా వస్తారండి. జాకెట్లు కూడా వాళ్ళు వేసుకున్నప్పుడు వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అందుకని మనం టైలరింగ్ అనేది చాలా నీట్గా కస్టమర్స్కి కూడా నచ్చే విధంగా మనం చేయాలండి. చూడండి, మనకి ఖర్చు అనేది ఎక్కడా లేదండి. చక్కగా చూడండి, లోపల బయట నీట్గా ఉంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి.